Ashu reddy ఈమె అందరికీ సుపరిచితమే. డబ్ స్మాష్ మరియు ఇన్స్టాగ్రామ్లో బాగా పాపులర్ అయిన ఆషు సోషల్ మీడియా సెలబ్రిటీగా బిగ్ బాస్లో ఎంట్రీ ఇచ్చారు. బిగ్ బాస్కి వెళ్ళి అక్కడ మరింత గుర్తింపు తెచ్చుకుంది ఆషు. హౌస్ నుండి బయటకి వచ్చాక ఆమెకి చాలా టీవీ షోస్లో ఆఫర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం సుధీర్తో కలిసి కో యాంకర్గా ఫ్యామిలీ స్టార్స్ అనే టీవీ షోని చేస్తుంది ఆషు. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆషు ఈ రోజు ఒక షాకింగ్ వీడియోనైతే షేర్ చేసుకున్నారు. ఎప్పుడూ చలాకీగా హ్యాపీగా ఉండే ఆమె లైఫ్లో ఇంత పెయిన్ ఉందా, ఇంత బాధ అనుభవించిందా అని ఆ వీడియో చూసిన అందరికీ తెలుస్తుంది. అయితే 2024లో బ్రెయిన్ సర్జరీ జరిగిందంట. సర్జరీ అప్పటి ఫొటోస్తో పాటు ఆ ప్రాసెస్ నుంచి తను ఎలా కోలుకుందో, ఎలా స్ట్రాంగ్ అయిందో అంటూ తను ఎమోషనల్గా బాధతో ఏడుస్తూ వీడియోను షేర్ చేసుకున్నారు ఆషు. అయితే నాకు ఇండస్ట్రీలో చాలా మంది ఫ్రెండ్సే ఉన్నారు, కానీ నాకు కష్టం వచ్చినప్పుడు ఒక్కరు కూడా నా దగ్గరికి రాలేదు. మా అమ్మ మాత్రమే నాకు తోడుగా ఉంది. నేను ఎప్పటికీ మా అమ్మకి రుణపడి ఉంటాను అంటూ ఎమోషనల్ అయ్యారు ఆషు. ఇది జీవితం, కొంచెం జాలి దయ చూపించండి అంటూ తన బాధని షేర్ చేసుకున్నారు ఆషు. ఆ వీడియో చూసిన వాళ్ళందరూ స్టే స్ట్రాంగ్ ఆషు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె షేర్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇప్పుడు ఆ వీడియోని మీరు కూడా చూసేయండి.